గోపాల్ రెడ్డి గారు, ముఖ్యంగా మీరు ఒక ఎన్ఆర్ఐగా మిమ్మల్ని ఇప్పటికే చాలా మంది అప్రోచ్ అయ్యి ఉంటారు. మీరు కూడా మీ గ్రామానికి కానీ అక్కడ ఎవరైనా చదువుల కోసం అడిగినా హెల్ప్ చేసి ఉంటారు. కానీ ఈ పీ ఫోర్ విధానం వల్ల ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుందా? ఇది కనుక సక్సెస్ అయితే ప్రపంచమే మనల్ని ఆదరిస్తుంది అని చెప్పి కూడా సీఎం చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఏమంటారు?
ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు పీ ఫోర్ ఏదైతే స్కీమ్ తీసుకొచ్చారో చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ ఒక విషయం అయితే నేను క్లియర్ గా చెప్పగలుగుతాను. ఇప్పుడు దాకా ఒక ఎన్ఆర్ఐ అయినా కూడా, లేకపోతే ఒక వ్యాపారస్తుడైనా కూడా ఏదైనా ఒక మనిషికి సహాయం చేయాలంటే ఒక ప్రాపర్ ఛానల్ లేదు మనకి. ఏదైనా ఒక సంక్షేమం చేయాలా, లేకపోతే విలేజ్ లో డెవలప్ చేయాలా, లేకపోతే ఒక చదువుకునే విద్యార్థికి సహాయం చేయాలన్నా, లేకపోతే ఇంకొకటి ఇంకోటి చేయాలన్నా కూడా ప్రాపర్ ఛానల్ లేదు మనకి. ఇప్పుడు ఎన్ఆర్ఐస్ లో అవ్వచ్చు, లేకపోతే రాష్ట్ర దేశ విదేశాల్లో సెటిల్ అయిన చాలా మంది మన తెలుగు ప్రజల్లో పెద్ద పెద్ద కంపెనీలు పనిచేస్తున్నారు, పెద్ద పెద్ద కంపెనీలు ఎస్టాబ్లిష్ చేశారు, సీఈఓలుగా సిఎఫ్ఓలుగా పనిచేస్తున్నారు. బట్ వాళ్ళంటూ వచ్చి లోకల్ గా వచ్చి ఏదైనా పని చేయాలంటే ఒక proper channel, proper system place లేదు. ఏదో ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అప్రోచ్ అవ్వడము, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్కి ఇవ్వడము, లేకపోతే ఒక నమ్మిన వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళు తీసుకెళ్లి దాంట్లో వంద రూపాయలు ఇస్తే యాభై రూపాయలు వాళ్ళ జేబులో పెట్టుకుని ఇంకా యాభై రూపాయలు ప్రజలకు చేరే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒక ప్రాపర్ ఛానల్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, జనసేన అధినేత మా పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఇద్దరు కూడా ఒక కమిట్మెంట్ లేకపోతే ఒక ప్రాపర్ ఛానల్ ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ పీ ఫోర్ తీసుకొచ్చారు. ఇప్పుడు పీ ఫోర్ ముందుగా చెప్పిన ప్రకారం, పెద్దలు మా సోదరులు చెప్పిన ప్రకారం public, private and people partnership ఎలాగైతే ఇంపార్టెంటో, నేను ఈ పీ ఫోర్ కి ఈక్వలెంట్ గా వి ఫోర్ అని ఒకటి చెప్తాను. వి ఫోర్ ఏంట్రా అంటే, మనకి ఏదైనా ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే నాలుగు మనకు ముఖ్యంగా ఆలోచించుకోవాలి: విద్య, వైద్యం, వ్యవస్థ, తర్వాత విలేజ్ డెవలప్మెంట్. మన చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉండాలి, పరిసరాలు శానిటైజేషన్ అవ్వచ్చు, లేకపోతే స్కూల్లో చెప్పే పంతుల స్టూడెంట్స్ విద్యా విధానం అవ్వచ్చు, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నార్మల్ సామాన్య ప్రజలకు అందే వైద్యం అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఎంఆర్ ఆఫీస్లో, ఎండి ఆఫీస్లో పనిచేసే ఒక వ్యవస్థలో ఉన్న లోపాలు అవ్వచ్చు. వీటన్నిటిని సెట్ చేయాలంటే ఒక ఛానల్ కావాలి. సో ఇప్పుడు ఈ పీ ఫోర్ ఇంప్లిమెంటేషన్ ఖచ్చితంగా వి ఫోర్ కోసమే, విద్య కోసం, వైద్య కోసం, వ్యవస్థలో చేంజ్ కోసం, అలాగే విలేజ్ డెవలప్మెంట్ కోసం.
ఎస్, వ్యవస్థ.
ఇప్పుడు మా ఎన్ఆర్ఐ సోదరులు అవ్వచ్చు, లేకపోతే దేశ విదేశాల్లో ఉన్న చాలా మంది తెలుగు ప్రజలు కూడా, చాలా మంది ఇప్పుడు నిన్న మనం పీ ఫోర్ లాంచ్ ప్రోగ్రామ్ లో చూసాం. నా సోదరులు చెప్పిన ప్రకారం ఒకే కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లల్ని చదివించలేని పరిస్థితి, ఒక పిల్లల్ని స్కూల్ పంపించే పరిస్థితి. అది అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా పక్కన పెడితే వాళ్ళకున్న ఫైనాన్షియల్ స్టేటస్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకున్న లిమిటేషన్స్ వల్ల పాపం ఈ రోజు ఇద్దరు పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితులు కొంతమంది ఉన్నారు. లేదు ఊర్లలో చాలా మంది పాపం వాళ్ళకి సరైన వైద్యం అందక ఆరోగ్యశ్రీ పథకంలో అలా కొంతమంది కొన్ని ఆ ఆరోగ్య సమస్యలకి ట్రీట్మెంట్ చేయని పరిస్థితుల్లో వాళ్ళు వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. విలేజెస్ పోతే ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే బేసిక్ శానిటైజేషన్ లేని విలేజెస్ ఈ రోజు కూడా చాలా ఉన్నాయమ్మా. రీసెంట్ గా చూసాం మనం ఒకసారి శ్రీకాకుళం నుంచో లేకపోతే మనం ఇటు ట్రైబల్ విలేజెస్ నుంచి కొన్ని వీడియోస్ బయటకు వచ్చాయి ఒక two months three months back కూడా.
అవును.
అన్ఫార్చునేట్ మనకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కూడా ఈ రోజుకి కూడా బేసిక్ ఫెసిలిటీస్ అనే ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, రోడ్ అవ్వచ్చు, వాటర్ అవ్వచ్చు, లేకపోతే డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేని విలేజెస్ మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి ఈ రోజు కూడా. ఇంకా చెప్పాలంటే ఇలాంటి పరిస్థితుల నుంచి బయటకు రావాలంటే ఖచ్చితంగా ప్రైవేటు అలాగే పబ్లిక్ అలాగే ఈరోజు వ్యాపారస్తులు అందరూ కూడా భాగస్వామ్యమయ్యి ప్రతి ఒక్కరు వాళ్ళ చే తోచిన సహాయం చేసి ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి. అభివృద్ధి చేయాలంటే ఇలాంటి ఒక ఛానల్ కావాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మా బాబు గారు పీ ఫోర్ అనే ఒక విధానాన్ని బయట తీసుకొచ్చారు. ఈ పీ ఫోర్ ద్వారా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పబ్లిక్
అంటే ఇప్పుడు ఇప్పటికే కొన్ని ట్రస్టులు ఉన్నాయి, ఆ ట్రస్టుల ద్వారా కొంతమంది సేవ అయితే చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ పీ ఫోర్ విధానాన్ని తీసుకురావడానికి గల ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
మెయిన్ మెయిన్ రీజన్ ఏంటంటే అమ్మా, ఇప్పుడు సంక్షేమ పథకాల మాయలో ప్రభుత్వం చేస్తుంది. ఈ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ కూడా కొన్ని వాళ్ళు సేవ చేయాలన్న సేవా దృక్పథంతో ముందుకు వచ్చి చాలా మంది ఇలాంటి కంపెనీ ఏమంటారు చిన్న చిన్న నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ పెడుతున్న వాళ్ళు కూడా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే అది ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్కి రీచ్ అవుతుందా లేదా అనే ఒక మానిటరేషన్ లేదు. ఎవరు మానిటర్ చేయట్లేదు దాన్ని. ఆ మానిటర్ చేసే పరిస్థితి కూడా మన దగ్గర లేదు ఈ రోజు. అలాంటి పరిస్థితి రావాలంటే ఒక సిస్టమ్ ఉండాలి ప్లేస్, దానికంటూ ఒక ఆర్గనైజేషన్ ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పీ ఫోర్ అనేది తీసుకొచ్చారు. ఇప్పుడు ఏంటంటే బీయింగ్ ఎన్ఆర్ఐ ఈ రోజు let's say నేను ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు నా స్తోమతకు తగ్గట్టు మా ఊర్లోనో లేకపోతే మా మండలంలో ఒకరికి సాయం చేయాలనుకున్నప్పుడు నేను వెళ్ళి డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వచ్చు. బట్ డైరెక్ట్ గా కాంటాక్ట్ అయినప్పుడు అది నిజంగా గ్రౌండ్ లోకి తీసుకెళ్లి ఆ మనిషి గ్యారంటీ ఉందా లేదా ఫస్ట్ తెలియదు మనకి, ఆ ప్రాబ్లం కరెక్టా కాదా మనకు తెలియదు. సో ఇలాంటి పీ ఫోర్ అనే విధానం వల్ల ఏమవుద్దంటే మనకి జెన్యున్ ప్రాబ్లమ్స్ అన్ని బయటకు వస్తాయి. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా మనము ఉన్న రిసోర్సెస్ బేస్ చేసుకొని వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఒకరి ఇప్పుడు ఎన్ఆర్ఐ అవ్వచ్చు, లేకపోతే వ్యాపారస్తులు అవ్వచ్చు, లేకపోతే కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు, మన దగ్గర చాలా మంది డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు రాష్ట్రంలో. ఇప్పుడు ఎన్ఆర్ఐలే కాదు, పెట్టుబడులు చాలా మంది పెడుతున్నారు. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఉన్నారు, లేకపోతే వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకొకరు ఇంకొకరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సహాయం చేయడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఒక ఛానల్ లేదు, ఎవరికి ఇస్తే కరెక్ట్ గా వెళ్తుంది గ్రౌండ్ లెవెల్కి, ఎవరికి ఇస్తే మనము ఈ ప్రజలకి మనం సేవ చేయగలుగుతాం, ఎవరికి ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే అది ప్రజలకు రీచ్ అవుతుంది అన్న దానికి గ్యారంటీ లేదు ఈ రోజు మన దగ్గర. అలాంటి పరిస్థితి నుంచి ప్రజలు లేకపోతే ఎవరైనా దానం చేయాలనుకునే ఒక సేవా దృక్పథంతో ముందుకు వచ్చి చేయాలనుకునే వాళ్ళకి ఈ పీ ఫోర్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను దృఢంగా నమ్ముతున్నా. బాబు గారి కూడా మెయిన్ ఏంటంటే ఇప్పుడు బాబు గారు దేశ విదేశాల్లో కొన్ని పది ఇరవై దేశాలు తిరిగాడు, ఆయనకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. అసలు ఎన్ఆర్ఐలు ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు, పెట్టుబడిదారులు ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు. ఇందాక మన పెద్దలు వెంకటేశ్వర గారు చెప్పినట్టు ప్రతి కంపెనీలో సిఎస్ఆర్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకున్న లైక్ ఇప్పుడు మంచి కార్పొరేట్ కంపెనీలో కొన్ని వందల కోట్లు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ని ఈరోజు గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు హెల్ప్ చేయాలనుకుంటే వాళ్ళకి ప్రాపర్ ఛానల్ లేదు. సో ఆ ప్రాపర్ ఛానల్ ఇప్పుడు సిఎస్ఆర్ ఆర్గనైజేషన్స్ లో ఉన్న సిఎస్ఆర్ కి అలాగే గవర్నమెంట్ లో ఉన్న ఈ పీ ఫోర్ విధానానికి లింకప్ చేసి వాటి రెండింటి మధ్య కొలాబరేషన్ చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
ఎస్
ఖచ్చితంగా ప్రజలకు కావాల్సిన ఈ విద్య, వైద్యము, విలేజ్ డెవలప్మెంట్, లేకపోతే వ్యవస్థలో మార్పులు ఖచ్చితంగా రావాలని ఆలోచనతోనే ఈ రోజు పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చినారు. ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ఖచ్చితంగా వ్యవస్థలో మార్పు రావాలి.
Yes, exactly.
వ్యవస్థలో ఈ లోపాయతనం ఏదైతే ఉందో, వచ్చిన పది రూపాయలు వస్తే తొమ్మిది రూపాయలు తీసుకొని పది ఒక్క రూపాయి ప్రజలకు ఇద్దామన్న మైండ్ సెట్ ఏదైతే ఉందో అది వ్యవస్థలో ఉన్న అధికారులు అవ్వచ్చు, మన పొలిటీషియన్ సిస్టంలో, పొలిటికల్ సిస్టంలో కూడా లోపం ఉంది. నేను పొలిటీషియన్స్ అందరు కరెక్ట్ అని చెప్పను. మన పొలిటికల్ సిస్టంలో కూడా ఒక కోటి రూపాయలు ఏదైనా పని వస్తే కోటి రూపాయల్లో యాభై లక్షలు మిగిలిస్తున్నాం, అరవై లక్షలు మిగిలిస్తున్నాం. మన మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చి ఒక హెల్పింగ్ నేచర్ తోటి జనాలు పని చేస్తే
వ్యవస్థలో అయితే మార్పు అయితే తప్పనిసరిగా రావాల్సిన అవసరం అయితే ఉంది.
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మన డెబ్బై ఐదు సంవత్సరాల సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కూడా ఈ రోజు కూడా బేసిక్ ఫెసిలిటీస్ లేని పరిస్థితిలో ప్రజలు ఉన్నారంటే తప్పు ఖచ్చితంగా సిస్టమ్దే, తప్పు ఖచ్చితంగా ప్రజాప్రతినిధులదే, ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజా నాయకులదే. సో అలాంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకురావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్రంలో ప్రజలకు మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో నుంచి బయటికి తీసుకొచ్చి సరైన విద్య, వైద్యము, సరైన బేసిక్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలంటే వ్యవస్థలో మార్పు ఖచ్చితంగా రావాలి. ఆ వ్యవస్థలో మార్పు తీసుకురావడానికి దానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన అవసరం ఉంది. కాబట్టే ఈరోజు బాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి ఈ పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారని చెప్పి మేము నమ్ముతున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనివల్ల ఉత్తమ మంచి ఫలితాలు ఉంటాయని విశ్వసిస్తున్నాం. నా దానికి మా ఎన్ఆర్ఐ సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది. అలాగే చాలా మంది సోదరులు ఈరోజు బయట వివిధ దేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకు తోచిన సహాయం అయితే చేస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం. ఇంకోటి ఏంటంటే బాబు గారు ఒక స్టాండ్ తీసుకుంటే బాబు గారి మాట మీద, పవన్ కళ్యాణ్ గారి మాట మీద కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఈరోజు దేశ విదేశాల నుంచి వచ్చి పార్ట్నర్షిప్ లో దాన్ని భాగస్వామ్యం అవ్వడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. అలాంటి పరిస్థితులని గతంలో చాలా క్యాంప్ చేశాం మనం. ఈరోజు అదే పరిస్థితుల్లోనే ఈ పీ ఫోర్ కూడా ముందుకు వెళ్తుందని మేము నమ్ముతున్నాం. ప్రజలకు ఉపయోగపడుతుందని కూడా మేము విశ్వసిస్తున్నాం.
యా, మీరు చెప్పినట్లు ఈ పీ ఫోర్ అలాగే వి ఫోర్ అంటే విద్య, వైద్యం, వ్యవస్థ, విలేజ్ డెవలప్మెంట్, ఈ నాలుగు కూడా సక్సెస్ కావాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నామండి. ఎందుకంటే ముఖ్యంగా విద్య కోసమే పేదలు కష్టపడుతుంటారు. విద్య పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ విద్య, ఆరోగ్యం గురించి వాళ్ళు సంపాదించిన దాంట్లో దాదాపు ఎనభై శాతం వరకు దానికే ఖర్చు పెడుతూ ఉన్నారు.
అవును,
ఇప్పుడు ఈ విధానం రావడం వల్ల ఎవరైతే పేదవారు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ చదువుకోవడానికి కానీ ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు ఏదైనా పెట్టాలన్నా వాళ్ళు ఏదైనా క్రియేట్ చేసినా కూడా దానికి ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తున్న సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఏదో వాళ్ళు పేపర్లో వచ్చో లేకపోతే ఎట్లానో బయటికి రావడంతో ఎవరైనా హెల్ప్ చేస్తున్నారు కానీ లేకపోతే ఆ విషయం అసలు బయటకే తెలియని సందర్భాలు చాలా ఉన్నాయి.
బయటికి రాదు. అవునవును అవును కరెక్ట్.
ఎస్, ఇప్పుడు ఈ పీ ఫోర్ విధానం వల్ల డెఫినెట్ గా వాళ్ళు అనుకున్న రీ స్థాయి కూడా రీచ్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
అవును, మెయిన్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో జరిగే ప్రాబ్లమ్స్ బయటకు వస్తాయి. ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్, దానికి లేకపోతే కావాల్సిన హెల్పింగ్ హ్యాండ్స్ కూడా బయటకు వస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చెప్పాల్సిందమ్మా, బీయింగ్ ఏ మిడిల్ క్లాస్, నేను కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా నాన్న ఫార్మర్. సో నేను చదువుకునే రోజుల్లో కూడా కాలేజ్ ఫీజులు కట్టాలంటే అప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ లేని రోజుల్లో కూడా చెప్తున్నాను, ఒక పిల్లల్ని చదివించుకుంటే చాలన్న మైండ్ సెట్లో ఈ రోజుకి ఉందంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ రోజు ఇంత ఫీజు రింబర్స్మెంట్ స్కీములు ఉండి, లేకపోతే ఆరోగ్యశ్రీ పథకాలు ఉండి, లేకపోతే మనం కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఈ రోజు రాష్ట్ర డెవలప్మెంట్ కోసం, దేశ డెవలప్మెంట్ కోసం అని చెప్పి ఫండ్స్, లేకపోతే మనం ఎవ్రీ ఇయర్ బడ్జెట్ ప్రవేశపెట్టినా కూడా ఈ రోజుకు కూడా దేశంలో రాష్ట్రంలో పరిస్థితులు బాగలేదు అంటే దానికి ఖచ్చితంగా లోపాలు ఉన్నాయి. ఆ లోపాలని సరిచేసే ప్రాసెస్ కోసమే ఈ P four implementation, P four process మనకు అవసరం కాబట్టే తీసుకొచ్చామని చెప్పి కూడా మేము నమ్ముతున్నాం.
రైట్
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనివల్ల ఫలితం అయితే ఉంటుందని కూడా విశ్వసిస్తున్నాం అమ్మా.
రైట్ వెంకటేశ్వర గారు.